నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో మదర్ తెరీసా 115వ జయంతి వేడుకలు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ. అన్నమయ్య జిల్లా రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో మంగళవారం నాడు విశ్వమాత, నోబెల్ బహుమతి గ్రహీత, దయామూర్తి మదర్ తెరీసా 115వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా assistant director doctor M Sudhakar Reddy, Rayachoti traffic inspector Kulayappa, Lions Club regional chairman Mohammed, Lions Club అధ్యక్షుడు శ్యామ్, ప్రిన్సిపల్, అధ్యాపకులు కలిసి మదర్ తెరిసా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కులాయప్ప మాట్లాడుతూ, ప్రార్థించే పెదవుల కంటే సాయం చేసే చేతులు మిన్న అనే నినాదంతో మదర్ తెరీసా తన జీవితాన్ని సమాజ సేవకు అంకితం చేశారని, అనాథాశ్రమాలు, ధర్మశాలలు, వ్యాధిగ్రస్తులకు కేంద్రాలను ఏర్పాటు చేసి వేలాది మందికి ఆదరణ, ఆత్మస్థైర్యం కల్పించారని తెలిపారు. అనంతరం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, వినాయక చవితి పండుగను ఆనందంగా, సురక్షితంగా జరుపుకోవాలని, నిమజ్జన సమయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, మదర్ తెరీసా తన దయాగుణం, సేవా స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా ఆదర్శంగా నిలిచారని, వాటికన్ సిటీ ఆమెకు సెయింట్ హుడ్ గౌరవం ప్రకటించిందని గుర్తు చేశారు. విద్యార్థులు మదర్ తెరీసా జీవితం నుంచి ప్రేరణ పొందుతూ సమాజం పట్ల కరుణా దృష్టితో సహాయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో principal doctor V Balaji, vice principal doctor V Venkataramana, Lions Club సభ్యులు, ఎస్ఎన్ఎస్ ఆఫీసర్ కె రెడ్డయ్య, విభాగాధిపతులు, అధ్యాపకులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ అన్నమయ్య జిల్లా staffer.
You all people belongs to remote area. టౌన్స్లో నుండి ఎక్కడో హైదరాబాద్, బెంగళూరు అటువంటివి కాదు. రిమోట్ ఏరియాస్లో వాళ్ళకి కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది. Explore yourself and reach your goal, make it success, ఓకేనా? రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వెళ్తుండండి. ఆ బైక్స్ అని, అదని, ఇదని ఆ ట్రాష్లో ఉండద్దండి. మూవీస్లో ఏదేదో చూపిస్తారు, రియాలిటీలో ఏవి కూడా సాధ్యం కాదు, ఓకేనా? మీ పేరెంట్స్కి, మీ కాలేజ్ ఇన్స్టిట్యూషన్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ యొక్క సక్సెస్తోనే మీ లైఫ్ ఏమనేది వాళ్ళకి చూపించాలి, okay? With all these things, I conclude.